బుల్లితెరపై ప్రసారమవుతున్న తెలుగు డైలీ టీవీ సీరియల్స్లో హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్ని సొంతం చేసుకుంటూ దూసుకెళ్లిపోతున్న సీరియల్ బ్రహ్మముడి. ఈ సీరియల్కున్న క్రేజ్ కానీ ఫ్యాన్ ఫాలోయింగ్ కానీ అంతా ఇంతా కాదు. ముఖ్యంగా ఈ సీరియల్లోని ఆర్టిస్టులు కూడా తమదైన సహజ సిద్ధమైన నటనతో ప్రేక్షక అభిమానాన్ని సొంతం చేసుకోవడంతో ఈ సీరియల్ ప్రస్తుతానికి హైయెస్ట్ టీఆర్పీ రేటింగ్స్ ద్వారా దూసుకెళ్తుంది. మరి ఇదే సీరియల్లో నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో రుద్రాణి క్యారెక్టర్లో రుద్రాణి కాదు క్షుద్రుడి అనే విధంగా ప్రతి మహిళ తిట్టుకునే విధంగా తన నటనతో అలరిస్తూ మంచి గుర్తింపు సంపాదించుకుంటున్న రుద్రాణి క్యారెక్టర్లో నటించిన షర్మితా గౌడ గురించి మీకు తెలియని ఆశ్చర్యకరమైన విషయాలు. మరి ఈరోజు ఈ వీడియోలో బ్రహ్మముడి సీరియల్లోని లేడీ విలన్గా మనలందరినీ అలరిస్తూ కొడుకుకి ఆస్తిని కట్టబెట్టాలి అని పెళ్లి చేసుకున్న భార్యాభర్తల మధ్య చిచ్చు పెట్టే అత్తగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో ప్రతి మహిళ చూస్తేనే తిట్టుకునే విధంగా ఇలాంటి రుద్రాణి ఉంటే చాలు కుటుంబాలు సర్వనాశనం అయిపోవాల్సిందే అనుకునే విధంగా తన నటనతో అలరిస్తున్న షర్మితా గౌడ ఎవరు, ఆమె బ్యాక్గ్రౌండ్ ఏంటో, ఆమె గురించి కొన్ని అరుదైన ఆశ్చర్యకరమైన విషయాలు ఈ వీడియోలో మనం చూసేద్దాం. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే షర్మితా గౌడ కర్ణాటకలోని బెంగళూరులో పుట్టి పెరిగింది. చిన్నప్పటి నుంచి నటన మీద ఉన్న ఆసక్తితో మోడల్గా తన కెరియర్ని ప్రారంభించింది. టిక్ టాక్ వీడియోలతోనూ తన సొంత యూట్యూబ్ ఛానల్తోనూ గుర్తింపు సంపాదించుకున్న ఆమె ఆ తర్వాత మోడల్గా ఎన్నో కమర్షియల్ యాడ్స్లో కూడా కనిపించింది. ఇలాంటి నేపథ్యంలోనే మిస్ కర్ణాటకగా కూడా కిరీటాన్ని గెలుచుకుంది. ఆ తర్వాత బుల్లితెర రంగంలోకి అడుగుపెట్టింది. డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా తన కెరియర్ని ప్రారంభించి ముఖ్యంగా నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో కన్నడలో ప్రసారమైన గీతా సీరియల్లోని నటన అక్కడి ప్రేక్షకులందరినీ బాగా అలరించింది. అలా డైలీ టీవీ సీరియల్ యాక్ట్రెస్గా ప్రొఫెషనల్ మోడల్గా రాణిస్తున్న ఆమెకి మన తెలుగు బుల్లితెర రంగంలో నటించే అవకాశం రావడం జరిగింది. ఇక బ్రహ్మముడి సీరియల్లోని హీరోకి మేనత్తగా రుద్రాణి క్యారెక్టర్లో పూర్తి నెగిటివ్ షేడ్ ఉన్న పాత్రలో తనదైన విలనిజంతో ప్రేక్షకులని అలరిస్తుంది. చూడటానికి కట్టు బొట్టుతో ఎంతో క్యూట్గా అందంగా కనిపించే రుద్రాణి నిజ జీవితంలో అంటే షర్మిత వ్యక్తిగత జీవితాన్ని కనుక గమనించినట్లయితే తన మోడల్గా కెరియర్ని ప్రారంభించి కెరియర్ పీక్గా ఉన్న రోజుల్లోనే కేదార్ ప్రసాద్ గౌడాని పెళ్లి చేసుకోవడం జరిగింది. ఈమెకి ఒక కొడుకు కూడా ఉన్నాడు. సీరియల్లో కట్టు బొట్టుతో గయ్యాళి అత్తగా ఇంట్లో ఎవరిని ప్రశాంతంగా ఉండనీయకుండా ఇంట్లోని సంతోషాన్ని పాడు చేయడమే పెద్ద పనిగా పెట్టుకునే ఓ అత్త క్యారెక్టర్లో కనిపించే ఈమె సోషల్ మీడియా ఫోటోలను చూస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. కుర్రకారి మతి పోగొట్టే విధంగా హాట్ హాట్ ఫోటో షూట్స్ ప్రేక్షకులందరినీ ఆకట్టుకుంటున్నాయి. ఈమెనైనా మనకి సీరియల్లో రుద్రాణిగా కనిపించింది అనుకుంటాము. ఇంకా ఆశ్చర్యాన్ని కలిగించే విషయం ఏంటంటే మరి షర్మితా గౌడ వయసు కేవలం ముప్పై రెండేళ్ళు. వయసులో తన తనతో పాటు నటించే ఆర్టిస్టులు తనకంటే పెద్దవాళ్లే అయినప్పటికీ చిన్న వయసులోనే అత్త క్యారెక్టర్లో నటిస్తూ తన సహజసిద్ధమైన నటనతో ప్రేక్షకుల్ని అలరిస్తోంది.
అదండి అసలు సంగతి. మరి బ్రహ్మముడి టాప్ టీఆర్పీ రేటింగ్స్తో దూసుకెళ్ళిపోతున్న సీరియల్లోని సీరియల్ ఆర్టిస్టులకు సంబంధించిన ఎన్నో రకరకాల విషయాలు ఈ మధ్య కాలంలో నెట్టింట్లో వెలుగులోకి వచ్చి వైరల్ అవుతున్న నేపథ్యంలోనే మరి అదే సీరియల్లో రుద్రాణిగా లేడీ విలన్గా మనందరినీ అలరిస్తున్న షర్మిత గౌడకి సంబంధించిన ఈ విషయం నెట్టింట్లో తెగ వైరల్ అవుతోంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.